AnuSri Tutorials. ఈరోజు ఆరో తరగతికి సంబంధించిన గణిత శాస్త్రంలోని రెండవ అధ్యయనం పూర్ణాంకాల గురించి తెలుసుకుందాము. పూర్ణాంకాలు అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. ముందు మనం ఏదైనా లెక్కించడం కోసం 1, 2, 3, 4 ఉపయోగిస్తాం కదండి. అలాగే మనం లెక్కించడం ప్రారంభించినప్పుడు అవి సహజంగా వస్తాయి. అందువల్ల గణిత శాస్త్రజ్ఞులు లెక్కింపు సంఖ్యలను సహజ సంఖ్యలు, గణిత శాస్త్రజ్ఞులు ఏం చెప్తున్నారంటే లెక్కింపు సంఖ్యలను సహజ సంఖ్యలుగా పిలుస్తారు. తర్వాత పూర్వ సంఖ్య మరియు ఉత్తర సంఖ్య అని వేటిని అంటారు. ఇచ్చిన ఏదైనా సహజ సంఖ్యకు తర్వాత వచ్చే సంఖ్య రావడాన్ని మనం ఒకటిని కూడతాం కాబట్టి ఆ సంఖ్యను ఉత్తర సంఖ్య అని అంటారు. చూడండి, 16 ఉత్తర సంఖ్య, దానికి 1 కూడిన తర్వాత 17 అయింది. 19 ఉత్తర సంఖ్య, 19కి ఉత్తర సంఖ్య 20, 1 కూడిన తర్వాత. అలాగా రకరకాలు. క్రింద సంఖ్యలకు పూర్వ సంఖ్య మరియు ఉత్తర సంఖ్యలు రాయండి అని అన్నారు. 19కి ఉత్తర సంఖ్య 20, పూర్వ సంఖ్య 18. 1997కి ఉత్తర సంఖ్య 1998, పూర్వ సంఖ్య 1996. ఇక్కడ చూడండి, 12,000కి ఉత్తర సంఖ్య వచ్చి 12,001, దీనికి పూర్వ సంఖ్య వచ్చి 11,999. అలా 49కి 50 ఉత్తర సంఖ్య, 48 పూర్వ సంఖ్య, అలా అనమాట. ఉత్తర సంఖ్య లేని ఏదైనా సహజ సంఖ్య ఉందా? సహజ సంఖ్యలో చివరి సంఖ్య ఏది? ఇలా రకరకాల ప్రశ్నలు ఉన్నాయి కదా మన మధ్యలో. చూడండి, తర్వాత మనం బహుశా పెద్ద సంఖ్య లేదని దీనివల్ల స్పష్టమవుతుంది. పైన చెప్పుకున్న ప్రశ్నలు కాకుండా మనం సహజ సంఖ్యలతో పనిచేసేటప్పుడు మన మధ్యలోకి వచ్చే అనేక ప్రశ్నలు కూడా ఉన్నాయి. మీరు అటువంటి కొన్ని ప్రశ్నల గురించి ఆలోచించి వాటి స్నేహితులతో చర్చించండి. ఇక్కడ చూడండి, పూర్ణాంకాలు అంటున్నారు. పూర్ణాంకాలు అంటే ఏంటి? సహజ సంఖ్యలు సున్నాతో కలిసి పూర్ణాంకాలు ఏర్పరుస్తాయి. సహజ సంఖ్యలు సున్నాతో ఉండడం వల్ల పూర్ణాంకాలు ఏర్పరుస్తాయి అంట. సహజ సంఖ్యల్లో సంఖ్య 1కు పూర్వ సంఖ్య లేదని మనకు తెలుసు. సహజ సంఖ్యలకు 1 పూర్వ సంఖ్యగా సున్నాను కలపవచ్చు. తర్వాత ఇక్కడ చూడండి, సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలు అవుతాయా?
పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవుతాయా? అతిపెద్ద పూర్ణాంకం ఏది? ఇలాంటి ఎన్నో అనుమానాలు ఉన్నాయి కదా. చూడండి, మనం ముందు తరగతిలో ఏమి నేర్చుకున్నాం? సంఖ్యలతో కూడడం, తీసివేయడం, గుణించడం, భాగించడం ఎన్నో ప్రాథమిక ప్రక్రియలను ఎలా చేయాలో మనం నేర్చుకున్నాం. వాటిని ఎలా వర్తింపజేయాలో నేర్చుకున్నాం. వాటిని ఒకే సంఖ్యారేఖపై ప్రయత్నిద్దాం. ముందు సంఖ్యారేఖ అంటే ఏమిటో తెలుసుకుందామా? సంఖ్యారేఖ అంటే ఒక సరళ రేఖను గీయండి, దానిపై ఒక బిందువును గుర్తించండి. దీనిని 0 చే సూచించండి. 0కు కుడివైపున రెండవ బిందువును గుర్తించండి, దానిని 1 అని సూచించండి. 0 మరియు 1గా గుర్తింపబడిన ఈ బిందువుల మధ్య దూరాన్ని ప్రమాణ దూరం అంటారు. ఈ రేఖపై 1కి కుడివైపున మరియు 1 నుండి ప్రమాణ దూరంలో ఒకే బిందువును గుర్తించండి మరియు దానిని 2 అని సూచించండి. ఈ విధంగా 3, 4, 5 ఇక్కడ కింద చూడండి, సరళ రేఖ పైన ఇచ్చారు 0, 1, 2, 3, 4 ఇలా ఇచ్చారు కదా. 2, 4 మధ్యలో బిందువు దూరం ఎంత? ఇది 2 యూనిట్లు. 2, 6 మధ్య దూరాన్ని చూడండి, 2కి 4కి ఎంత దూరం ఉంది? అలాగే 2 నుంచి 6కి ఎంత దూరం ఉంది? కాకుండా 2 నుంచి 7కి ఎంత దూరం అలా అడిగారండి. ఇక్కడ చూడండి, ఒక సంఖ్యకు కుడివైపున ఉన్న సంఖ్య పెద్ద సంఖ్య అని చెప్పడానికి పరిశీలనలు మనకు సహాయపడతాయి కదా. ఎడమవైపున పూర్ణాంకం చిన్న సంఖ్య అని కూడా మనం చెప్పవచ్చు. చూడండి, ఇక్కడ 4, 9 అని ఉంది. 4ది ఎడం వైపున ఉంది కాబట్టి చిన్నది. 9 9 ఎడం వైపున ఉంది. అదేవిధంగా 12, 5, 5 అనేది కుడివైపున ఉంది. తర్వాత చూడండి ఇక్కడ ఎలా ఇచ్చారో, సంఖ్యారేఖపై సంకలనం అంట. సంఖ్యారేఖపై సంకలనం ఏంటో చూద్దామా? పూర్ణాంకాలను సంకలనం సంఖ్యారేఖపై చూపవచ్చు. 3 మరియు 4 యొక్క కూడికను మనం ఇప్పుడు చూద్దాం. 3 తర్వాత 4, 2, 3, 4. 4 కూడితే ఎంత వచ్చింది? 3కి 4 కూడితే 7.
తర్వాత సంఖ్యారేఖపై తీసివేయడం. సంఖ్యారేఖపై తీసివేయడం ఎలాగో తెలుసుకుందామా? రెండు పూర్ణాంకాల తీసివేతను కూడా సంఖ్యారేఖపై చూపవచ్చు. చూడండి, 7 5. ఇప్పుడు 7 నుంచి 2 తీసివేస్తే 5 వచ్చింది కదా. అలాగే 5 అంకెలు తీసివేస్తే ఎంత వస్తుంది? 2 వస్తుంది. 7లో నుంచి 5 తీసివేస్తే వచ్చేది 2. ఇక్కడ సంఖ్యారేఖపై గుణాకారం. మొదటగా మనం కలిపాము, తర్వాత తీసివేసాము, ఇప్పుడు గుణిస్తున్నాము. ఇప్పుడు మనం సంఖ్యారేఖపై పూర్ణాలపై గుణాకారాన్ని చూద్దామా? 4 × 3. చూడండి, 3 3 3 3ని 4 సార్లు గుణించడం వల్ల ఎంత వచ్చింది? 12 సమాధానం. తర్వాత ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇచ్చారు అభ్యాసం చేయమని. ఇక్కడ చూడండి, 10,999కి తర్వాత వచ్చే 3 సహజ సంఖ్యలను రాయండి అని అన్నారు. తర్వాత వచ్చే సహజ సంఖ్యలు ఏంటో మనకు తెలుసు కదండి. 11,000, 11,001, తర్వాత 11,002. ఇవి సహజ సంఖ్యలు అండి. తర్వాత వచ్చే 3 సహజ సంఖ్యలు. ఇక్కడ చూడండి, 10,001కి ముందు వచ్చే 3 పూర్ణాంకాలను రాయండి అంటున్నారు. ఏమేంటి అంటే ముందు వచ్చేవి 10,000, తర్వాత 999 కాకుండా 9,998. అతి చిన్న పూర్ణాంకం ఏది అని అంటున్నారు. 0 అండి. 32కి 53కి మధ్యలో ఎన్ని పూర్ణాంకాలు ఉన్నాయో చెప్పండి అంటున్నారు. 33 నుంచి మొదలు పెట్టుకుంటేనండి 52 వరకు ఉన్నాయండి. మధ్యలో వచ్చిన అంకెలన్నీ పూర్ణాంకాలే. తర్వాత ఈ క్రింది సంఖ్యలకు ఉత్తర సంఖ్యను రాయండి అంటున్నారు. ఉత్తర సంఖ్య అంటే మనం ఇందాక చెప్పాం కదా, ఒకటి కలపాలి. ప్రతిదానికి ఒకటి కలిపితే వచ్చేదే ఉత్తర సంఖ్య. ఉదాహరణకి ఇది చూడండి, 702. అలా కింది సంఖ్యలకు పూర్వ సంఖ్యను రాయండి అంటున్నారు. పూర్వ సంఖ్య అంటే ముందొచ్చే సంఖ్య. 94కి ముందొచ్చేది 93. ఇక్కడ చూడండి 10,000 ఉంది కదా, 10,000కి 9,999 పూర్వ సంఖ్య అలా అన్నమాట. తర్వాత ఈ క్రింది జతల సంఖ్యలు ఏ పూర్ణాంకం మరొక పూర్ణాంకానికి సంఖ్యారేఖపై ఎడమ వైపున ఉందో వాటిని పేర్కొనండి, వాటికి తగిన గుర్తునివ్వండి అంటున్నారు. ఇలా ఉన్నాయన్నమాట వాటి గుర్తులు సంఖ్యారేఖపై. తర్వాత 0 అనేది అతి చిన్న సహజ సంఖ్య, తప్ప ఒప్ప, ఏది సత్యమా అసత్యమా అని చెప్పమంటున్నారు. అన్ని సహజ సంఖ్యలు పూర్ణాలు అవుతాయా? అవుననే అనాలి. పూర్ణాంకాలు అన్ని సహజ సంఖ్యలు అవుతాయా? లేదు. రెండు అంకెల సంఖ్యల యొక్క పూర్వ సంఖ్యను ఒకే ఇవన్నీ తప్ప ఒప్ప అనేది చెప్తా ఉండాలండి. మనం లెక్కించడానికి ఉపయోగించే 1, 2, 3 అనే సంఖ్యను సహజ సంఖ్యలు అంటాము. సహజ సంఖ్య 1ని కలిపితే ఉత్తర సంఖ్య అని పొందుతాము. అలాగే సహజ సంఖ్య నుండి 1 తీసివేస్తే పూర్వ సంఖ్యని పొందుతాము. అంతే కదా. 1, 2, 3 అనేవి అన్ని సహజ సంఖ్యలు అంటున్నాము. సహజ సంఖ్యకి 1ని కలిపితే ఉత్తర సంఖ్య, తీసివేస్తే పూర్వ సంఖ్యను పొందుతాము. అంతేనండి. సంఖ్యకు ఉత్తర సంఖ్య ఉంటుంది. 1 తప్ప ప్రతి సహజ సంఖ్య పూర్వ సంఖ్య ఉంటుంది. తర్వాత మనం సహజ సంఖ్యల కన్నా 0 సంఖ్యను కలిపితే మనకు పూర్ణాంకాల సమితి వస్తుంది. అందువలన సంఖ్యలు 0, 1, 2, 3 పూర్ణాంకాల సమితిని ఏర్పరుస్తాయి. ప్రతి పూర్ణాంకానికి ఉత్తర సంఖ్య ఉంటుంది. 0 తప్ప ప్రతి పూర్ణాంకానికి పూర్వ సంఖ్య ఉంటుంది. అన్ని సహజ సంఖ్యలు పూర్ణాంకాలు, అన్ని పూర్ణాంకాలు సహజ సంఖ్యలు కావండోయ్. ఒక సరళ రేఖను గీయండి. దానిపై ఒక బిందువును గుర్తించి దానిని 0 చే సూచించండి. చూడండి, ఒక సరళ రేఖను రాసి అందులో 0ని సూచించి తగు ఇస్తూ అంకెలను రాయాలన్నమాట. 1, 2, 3, 4, 5, 6 అలా సూచించండి. మన పూర్ణాంకాల సంఖ్య రేఖను ఏర్పడుతుంది. సంఖ్యారేఖపై కూడిక, తీసివేత మరియు ఈ విధంగా మన పూర్ణాంకాల సంఖ్య ఏర్పడుతుంది కదా. గుణాకార ప్రక్రియలను కూడా సులభంగా చేసుకోవచ్చు. సంఖ్యారేఖపై సంకలనం చేయడానికి కుడివైపు కదులుతాము, వ్యవకలనం చేయడానికి ఎడమవైపు కదులుతాము. గుర్తుంచుకోండి, సంకలనం చేయడానికి కుడివైపుకి వెళ్తాము, అంటే ఇలా వెళ్తాము. వ్యవకలనం చేయడానికి ఎడమ వైపు కదులుతాము, అంటే కలపడానికి కుడివైపుకి, తీసివేయడానికి ఎడమ వైపుకు. గుణాకారం అనేది 0 నుండి సమాన దూరాల్లో కుడివైపుకు జరుగుతుంది.
చూడండి, గుణాకారం అయితే సమాన దూరాల్లో కుడివైపు కదులుతుందంట. గుర్తుంచుకోవాలండి, ఇవి చాలా ముఖ్యం.